కావ్య మంచిది, జెన్యూన్ అని చెప్పి వీడియో చేస్తే దాని కింద దగ్గర దగ్గర 110 కామెంట్లు ఎన్నో వచ్చినాయి. అసలు వీళ్ళు ఏం అనుకుంటారో తెలియదు కానీ ఏదో నేను అక్కడ నిఖిల్ గురించి ఏదో బ్యాడ్గా మాట్లాడేసినట్టు, కావ్య మంచిదంటే నిఖిల్ బ్యాడ్ ఎందుకు అవుతాడు నాకు అర్థం కావట్లా. ఇలా అరాకొర అర్థం కాకుండా మీరు ఫుల్ వీడియో చూడరు, కొంచెం కొంచెం వింటారు. ఏదో నేను నిఖిల్ని బ్యాడ్గా మాట్లాడేశాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ 110 కామెంట్లు దాకా వచ్చినాయి. అయితే కావ్య మంచిది, జెన్యూన్, నిజంగా కావ్య వైపు తప్పులేదు కాబట్టి తప్పు లేదు, 100% లేదు, నేను అదే చెప్పాను. అయితే కొంతమందిని నిఖిల్ ఫ్యాన్స్ ఏమన్నా అనుకుంటారేమో అని లైట్గా తప్పు ఉంది అని చెప్పాను. దానికి కూడా కావ్య మంచిదంటే నిఖిల్ చెడ్డోడా, నిఖిల్ కూడా మంచోడే, నువ్వేంటి నిఖిల్ని బ్యాడ్ చేయడానికి చూస్తున్నావు? ఒరే బాబు, మీకు చెప్పినా అర్థం కావట్లేదు, నేను ఎక్కడ బ్యాడ్ చేశాను రా, మీరు క్లియర్గా వీడియో చూడండి. అలాగే వ్యూస్ కోసం వీడు ఇలాగే చేస్తాడు. అవును నేను చేస్తాను, వ్యూస్ వస్తున్నాయి చేస్తాను, వ్యూస్ వచ్చేదాకా నేను కంటిన్యూగా వీడియోలనే చేస్తాను. మీకు ఏమైనా అభ్యంతరం ఉందా? మీకు అభ్యంతరం ఉంటే చూడమాకండి, అప్పుడు వ్యూస్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. నేను వేరే కంటెంట్ ఎత్తుక్కుంటా. నాకు వ్యూస్ వచ్చి నా కంటెంట్ ఉండే వరకు నేను వీడియోలు ఇలాగే చేస్తూనే ఉంటాను. అయితే నేను ఎవరి గురించి బ్యాడ్గా చెప్పలేదు కాబట్టి నేను వీడియోలు చేస్తూనే ఉంటాను. ఒకవేళ వాళ్ళకి ఇబ్బంది అనిపించినప్పుడు నేనే వీడియోలు ఆపేస్తాను. నేను వాళ్ళ గురించి ఎక్కడా బ్యాడ్గా చెప్పట్లేదు, అలాగే బ్యాడ్గా పోర్ట్రే కూడా చేయట్లేదు. నార్మల్గా వీడియోలు అనేవి చేసుకుంటూ వెళ్తున్నాను. వాళ్ళకి ఇబ్బంది కలిగించేటట్టు నేను మాట్లాడిన రోజు నేను వీడియోలనే ఆపేస్తాను వాళ్ళ గురించి చేయడం. అప్పుడు దాకా నేను వీడియోలు చేస్తూనే ఉంటాను. నేను ఎక్కడన్నా మిస్టేక్గా మాట్లాడితే ఇంక అప్పటి నుంచి వీడియోలనే ఆపేస్తాను. అది నా ఇష్టం, నా యూట్యూబ్ ఛానల్, నా వీడియోస్. మీరు చూస్తే చూడండి, లేకపోతే లేదు. అంతేగాని ఇక్కడితో ఆపండి. నేను వీడియోలు అయితే కంటిన్యూగా చేస్తాను, మీరు చేయమన్నా వద్దన్నా.